జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన గురువు గారు ఎవరంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదిహేనవ తేదీన బుధవారం రోజునైతే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి రెండు పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. కనుక వీరికి ఎలాంటి కోరికలు తీరబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వీరికి అయితే ఎప్పుడు కూడా కష్టాలే ఉంటాయి. ఎందుకంటే వారికి ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు అయితే ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి అనేటువంటి ఆందోళన చాలా అయితే ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. కానీ నిజానికి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏం అయితే అలా ఉండదు. మీరు చేసేది ప్రతిదీ కూడా సక్సెస్ అనేది అవుతుంది. వీరికి పట్టుదల స్వభావం చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి మనసులో గట్టిగా అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా సాధించైతే తీరుతారు ఈ యొక్క మేషరాశి వారు. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యాపార అభివృద్ధి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యాపార పరంగా వీరికి అభివృద్ధి అనేది తప్పకుండా అయితే ఉంటుంది. వృత్తి యందు చూసుకున్న, ఉద్యోగం యందు చూసుకున్న వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి జీవితంలో కూడా చాలా రకాల సమస్యలు కూడా అనేవి రాబోతూ అంటే వచ్చినా సరే ఎదుర్కొనే సత్తాని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. చాలామంది అనుకుంటారు వీరు కూడా ఖచ్చితంగా వీరికి దుష్ప్రభావాల వల్ల కష్టాలు వస్తూ ఉంటాయి. కష్ట సుఖాలు రెండు అందరికీ కూడా చాలా అంటే చాలా కామన్. కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలో. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి కూడా కష్టం ఎక్కువగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ యొక్క రాశి వారు చాలా ధైర్యవంతులు. అలాంటి సందర్భంలో అయినా వీరు చాలా తెలివిగా వ్యవహరించే వ్యక్తులు. వీరికి తెలివితేటలు అయితే చాలా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చాలా పర్ఫెక్ట్గా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరు పర్ఫెక్ట్‌గా అని చెప్పుకోవచ్చు. అంత పర్ఫెక్ట్ నిర్ణయాలైతే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమయంలో అయినా సరే, సందర్భంలో అయినా సరే ధైర్యాన్ని అయితే అస్సలు కోల్పోరు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. మీకు ధైర్యంగా ఉంటారు. ఎదుటి వ్యక్తులకి కూడా ఆ ధైర్యాన్ని కూడా ఈ యొక్క మేషరాశి వారు ధైర్యవంతులు కాకుండా కాకుండా తెలివితేటలను కలిగి వ్యక్తులు, బలవంతులు కూడా. వీరు ఏదైనా ఒక్కసారి గట్టి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఆ పనిని నెరవేర్చేటువంటి వ్యక్తులు అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా చాలా మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇతరులకి సహాయం చేయడంలో అయితే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరికైనా సహకారాలు అందించడంలో ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడు కూడా ముందస్తారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరి కష్టమే మన కష్టము అని భావించి అనే భావన అయితే ఈ యొక్క రాశి వారిలో అయితే మనకైతే చాలా అయితే కనిపిస్తుంది. ఇక వీరికి బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరికి సమాజంలో మంచి గుర్తింపునైతే పొందుతూ ఉంటారు. ఎందుకంటే వీరి జీవితంలో ఎప్పుడు కూడా నిజాయితీగా బ్రతకాలని, కష్టపడి పని చేయాలని, మన శ్రమతోనే మనమే పూర్తిగా జీవితంలో ఎదగాలి అనే తపన వీరికైతే చాలా అయితే ఉంటుంది. కాబట్టి వీరికి వీరి యొక్క మంచితనం, వీరి యొక్క మంచి, వీరి యొక్క న్యాయబద్ధమైన మనుషులు కాబట్టి వీరు సమాజంలో మంచి గుర్తింపును పేరునైతే ఈ యొక్క మేషరాశి వారు పొందారని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, కష్టపడుతూ అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు అయితే కోపం అయితే వీరికి చాలా అధికంగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా గంభీరంగా అయితే కనిపిస్తారు. కానీ వీరి మనసు అయితే చాలా సున్నితమైనది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు నలుగురికి సహాయం చేసే మంచి గుణాన్ని అయితే కలిగి ఉంటారు వీరు. ఇక వీరు ఏ పని చేసినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు అయితే వదిలిపెట్టరు అని చెప్పవచ్చు. వీరు అందరినీ ప్రేమించే గుణం అయితే వీరికి చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి అయితే పట్టుదల తత్వం అనేది మనకు చాలా అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటుంది. వీరు తమ యొక్క కుటుంబ సభ్యుల కోసం ఎంతటి త్యాగానికైనా వీరు సిద్ధపడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకి అయితే చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే వీరికి చాలా అయితే ఎక్కువగా ఎక్కువైతే ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా కూడా నమ్ముతూ ఉంటారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం వీరిలో అయితే మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అక్టోబర్ పదిహేనవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి వీరికి పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. మీకున్న రెండు పెద్ద కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ జాతక రీత్యా ఉన్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. ఈ సమయంలో మీరు కష్టపడినటువంటి అయితే రెట్టింపు కష్ట ఫలితాలు అయితే ఈ యొక్క రాశివారు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపార విస్తరణ అయితే జరగబోతుంది. కొత్త కస్టమర్లు రావటం వల్ల వ్యాపారంలో మీరు మంచి లాభాలు అయితే పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో కెరియర్ పరంగా మీకు చాలా అనుకూలంగా, అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకైతే భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్నపాటి గొడవలు, విభేదాలు ఉన్నట్లయితే గనక, విడిపోయి ఉన్నట్లయితే ఈ సమయంలో తిరిగి కలుసుకునే అవకాశాలు ఉంటాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా మళ్ళీ కలిసే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో మీరు ఏదైనా గతంలో పెట్టుబడి పెట్టినట్లు అయితే గనక ఈ సమయంలో అయితే మీ యొక్క గతంలో పెట్టుబడిన పెట్టుబడుల ద్వారా అయితే మంచి లాభాలు అయితే చూస్తారు. ఎన్నడూ చూడని లాభాలు అయితే ఈ రోజునైతే మీరు చూస్తారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఈ సమయంలో అయితే శ్రమ అధికంగా అయితే ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉండటం వల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా అయితే మీ ఆరోగ్య విషయంలో మీరు కేర్ తీసుకోవాల అవకా అవకాశం అయితే చాలా ఉండాలి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం జీవితంలో ఎన్నైనా సాధించగలుగుతాము. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆరోగ్యం, తర్వాత అన్నీ ఎన్నన్నా సాధించవచ్చు. కాబట్టి ఈ ఆరోగ్య విషయంలో ఈ యొక్క మేషరాశి వారైతే ఈ రోజునైతే తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ మేషరాశి వారికైతే ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే.